అప్పుడే కదా మీకు గద్దరన్న తెలంగాణ అవార్డు అని బాగా తెలిసేది. ఆయన నా విజ్ఞప్తి విన్నారు, తప్పకుండా చేస్తాం, ఆలోచిస్తామని చెప్పాడు ఆయన. ఆ రకంగా వచ్చే సంవత్సరం పట్టించిన నంది అవార్డులో ఆ రౌండ్లో గద్దరన్న బొమ్మేసి గద్దరన్న తెలంగాణ అవార్డు అని ఇస్తే నిజంగా హ్యాపీ అండి. ఆ పని చేయాలని నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నానండి. Thanks a lot అండి. మిత్రులరా, గద్దరన్న గురించి చాలామంది మహామహులు మాట్లాడుకున్నారండి. ఆయన ఒక విషయం చెప్పాలండి, the best human being is the best commission marks. అంత గొప్ప మానవీయ కోణం ఉన్న మహా మంచి మనిషి గద్దర్. ఒక చిన్నపిల్లాడు అంటాడు, ఎక్కడ సమస్య ఉంటాడు, అందరితో కష్ట నష్టం పంచుకుంటాడు. తమ్మి అంటాడు, మూర్తి అంటాడు, మొత్తం ఒకటా రెండో మొత్తం ఏమని అనుకోండి. ఆయన ఆయన పంచే ఆప్యాయతకి అనురాగానికి సెల్యూట్ చేస్తూ ఆయనతో నాకున్న అనుబంధానికి గుర్తెచ్చుకుంటూ ఆ మహానుభావుడు చాలా గొప్పవాడండి. ఎంత గొప్పవాడంటే తెలంగాణ ఉద్యమంలో ఆయన ప్లే చేసిన రోల్ ఎంతో మీకు తెలుసు.